దేవుని వాక్యంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకున్న తర్వాత స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 46, 47 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. Gospel of John chapter 1 verses 46 and 47. 46, 47 వచనాలు. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడుగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. దివ్యమైన నీ లేఖన భాగాలను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగని 119వ కీర్తనలో వ్రాయబడినట్లుగా మా జీవితాలలో మేము ఏ మార్గంలో నడవాలో నీ వాక్యము మాకు బోధించేది కనుక వందనాలు. నాతో మాతో ఈ రాత్రికాల సమయంలో మాట్లాడండి. నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి కేవలము మీ నోటి బోరుగా వాడుకొనమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మనం చదువుకున్న రెండు వచనాల్లో మనకు ముగ్గురు వ్యక్తులు కంప్లీట్గా కనబడుతున్నారు. ఒకటి ఫిలిప్పు, రెండవది నతనయేలు, మూడవది యేసుక్రీస్తు ప్రభు. సో ముగ్గురు వ్యక్తులకు మధ్యలో జరిగిన ఒక చిన్న కాన్వర్జేషన్, లేకపోతే వారి మధ్యలో ఉన్న ఒక చిన్న సంభాషణ, చిన్న అనుభూతిని వాక్యంలో మనం గమనిస్తున్నాం. But there are so many lessons that we can learn from these two verses. రెండు వచనాల నుండే చాలా ఆధ్యాత్మిక పాఠాలు మనం నేర్చుకోగలం. మొట్టమొదటిగా 46వ వచనం, అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడగగా వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో చెప్పిన. ఇక్కడ ఫస్ట్ 46వ వచనంలో ఫిలిప్పు అనే వ్యక్తికి నతనయేలు అనే వ్యక్తికి ఇద్దరికి మధ్యలో జరిగిన ఒక కాన్వర్జేషన్, సంభాషణ చూస్తున్నాం. నతనయేలు ఫిలిప్తో అంటున్నాడు, నువ్వు నజరేతు గురించి గొప్పగా చెప్తున్నావు, నజరేతులో నుండి యేసుప్రభు వచ్చారని ఆయన మెస్సియా అని నువ్వు చెప్తున్నావు ఫిలిప్, కానీ నజరేతులో నుంచి అసలు మంచిదై ఏదైనా వస్తుందా అంటే I have been waiting, నేను కనిపెట్టి చూస్తున్నాను, కానీ నువ్వు చెప్తున్న దాన్ని బట్టి నాకు నిజంగా నజరేతులో నుంచి మంచిది ఏదైనా వస్తుందా లేదా అనే ఒక అనుమానం ఉంది అంటే తన స్నేహితుడైన ఫిలిప్ అంటాడు, నువ్వే వచ్చి చూడు, you come and experience. Philip ఇక్కడ మనందరికీ ఒక పాఠం నేర్పిస్తున్నాడు. అదేంటంటే మన స్నేహితులకు ప్రభువును గురించి మనం చెప్పడం కాదు, వాళ్ళని ఇన్వైట్ చేయాలి, మీరు వచ్చి చూడండి ఒకసారి యేసు ప్రభు యొక్క శక్తి ఏంటో, ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటో మీరు రుచి చూడండి. ఎందుకంటే మీరు రుచి చూస్తే మీకే అర్థమవుతుంది. నేను తిని ఈ తిన్న ఆహార పదార్థం ఇలా ఉంది అలా ఉంది. కొంతమంది చూడండి తినేసిన తర్వాత వేరే వాళ్ళని ఊరిస్తూ ఉంటారు, ఇంత బాగా చేశారండి కర్రీ, ఇంత బాగుంది, ఇన్ని డిషెస్ పెట్టారు, ఇన్ని వంటకాలని. మనం ఎంత చెప్పినా అనుభవించిన అనుభవపూర్వకంగా పొందుకున్న అనుభూతి అయితే వింటున్న వారికి కలగదు. ఇక్కడ ఫిలిప్పి కూడా అదే పని చేస్తున్నాడు. నతనయేలుతో అంటున్నాడు, నువ్వు వచ్చి చూడు, you come and experience, first హ్యాండ్గా నీకు నువ్వే అనుభవం పొందుకో అని. యేసు ప్రభులో ఉన్న గొప్పతనం కూడా అదే.
ప్రతి ఒక్కరూ ఆయనను అనుభవపూర్వకంగా తెలుసుకోగలరు. కులము, జాతి, మతము, ఏ వివక్ష లేదు, ఏ భేదము లేదు. అందరం దేవుని దగ్గరకు రావచ్చు. అందరినీ దేవుడు ఆహ్వానిస్తున్నాడు, అందరినీ ఆయన చేర్చుకుంటాడు, అందరినీ క్షమిస్తాడు, అందరికీ రక్షణిస్తాడు, అందరికీ మోక్ష భాగ్యం ఇస్తాడు. అందరూ ఆయనకు దగ్గరగా వచ్చే కృపను, ఆయనకు సన్నిహితంగా జీవించే అనుభవాన్ని ప్రతి ఒక్కరికి ఇస్తాడు దేవుడు. కనుక సువార్త ప్రకటనలో యేసుప్రభుని ఎవరికైనా పరిచయం చేయడంలో మనం చెప్పాల్సింది ఏంటంటే, నేను చెప్తున్నా వినండి, ఇదే సువార్త అని చెప్పడం కాదండి. మీరు ఒకసారి రండి, ప్రభువును మీరు వ్యక్తిగతంగా తెలుసుకోండి. ఆయనలో ఉన్న శ్రేష్టత ఏంటో, ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటో, ఔన్నత్యం ఏంటో మీరు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయండి. మీ జీవితంలో యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి అని మనం చెప్పగలిగితే మన చుట్టూ ఉన్న వారు కూడా దేవుని దగ్గరకు వచ్చి దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకుంటారు. కొన్నిసార్లు ప్రాబ్లం ఏంటంటే, క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న వాళ్ళు క్రీస్తును సరిగ్గా వెంబడించకపోవడం ద్వారా వారు ఇతరులకి యేసే దగ్గరికి రండి అని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ముందు వీళ్ళు రక్షణ పొందుండరు, ఇతరులు రక్షణ పొందాలనే భారం ఉండదు. అందుచేత వీరు బ్రతికే జీవితాన్ని బట్టి వారి చుట్టూ ఉన్న వ్యక్తులు యేసుప్రభుని గురించి అంచనా వేసుకుంటారన్నమాట. ఏమనంటే, వీరు కూడా అబద్ధికులుగా, మోసగాళ్ళుగా, లేకపోతే అన్యాయస్తులుగా, స్వార్థపరులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళు యేసుప్రభు కూడా ఇలాగే ఉంటారేమో, వీరు యేసుప్రభు చెప్పే బోధలు కూడా ఇలాగే ఉంటాయేమో అని కొంతమంది యేసుప్రభు పేరు పెట్టుకొని ఆయన మార్గాన్ని అనుసరించని వారి వలన దేవుని నామానికి కొన్నిసార్లు అవమానం జరుగుతుంది. కొంతమంది దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. మనం ఎవరికైనా సువార్త ప్రకటించేటప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, నేను దేవుడు గొప్పవాడని రుచి చూశాను, నేనెన్నో మేళ్లు పొందుకున్నాను, నేను ఆయన శక్తిని పొందుకున్నాను, నేను ఆయన కృప పొందుకున్నాను, నేను రక్షణ పొందాను, కానీ మీరు కూడా వచ్చి చూడండి, మీరు కూడా వచ్చి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకే తెలుస్తుంది కదా అని మనం పరిచయం చేయగలిగితే మన చుట్టూ ఉన్నవారు కూడా ప్రభువుని గురించి తెలుసుకుంటారు. ఇక్కడ నతనయేలు అంటున్న మాట ఏంటంటే, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? ఒక ప్రశ్న. ఫిలిప్పును ఒక ప్రశ్న అడుగుతున్నాడు. చూడండి, ఎవరైనా స్త్రీలు ప్రెగ్నెంట్గా ఉంటే ఒక వర్డ్ వాడుతూ ఉంటారు ఇంగ్లీష్లో, అదేంటంటే ఎక్స్పెక్టింగ్ అంటారు. We are expecting a baby అంటారు. మేము ఒక బిడ్డను త్వరలో బయటకు వస్తుందని ఒక బిడ్డ కొరకు ఎదురు చూస్తున్నాం. ఇక్కడ నతనయేలు ఎక్స్పెక్టేషన్లో ఉన్నాడు. ఏంటా ఎక్స్పెక్టేషన్ అంటే, మెస్సియాను గురించిన ఒక ఎక్స్పెక్టేషన్. మెస్సియా ఈ భూలోకానికి వస్తారు, మెస్సియా ఈ భూమి మీదకి వస్తారు, ఆయన ఈ లోకంలో సంచారం చేస్తారు, మెస్సియా ఈ లోకంలో పుడతాడు అని ఒక ఎక్స్పెక్టేషన్తో నతనయేలు ఉన్నట్లుగా కనబడుతున్నాడు. దేవుని బిడ్డలంగా మనం కూడా we must have good expectations. చూడండి, తల్లి గర్భంలో ఉన్న బిడ్డ నేడో రేపో లేకపోతే ఒక 9 నెలలు అయినా కన్నా బయటకు రావాల్సిందే. ఎందుకంటే ఎక్స్పెక్టింగ్ అనే వర్డ్కి ఒకరోజు ఆ బిడ్డ, లోపలున్న బిడ్డ, ఫామ్ అవుతున్న బిడ్డ, లేకపోతే తల్లి గర్భంలో పెరుగుతున్న బిడ్డ బయటకు వస్తుంది ఖచ్చితంగా. అలాగే విశ్వాస జీవితంలో కూడా దేవుని గురించి నువ్వు ఏదైనా ఎక్స్పెక్టేషన్, ఒక ఎదురుచూపు నీకుంటే నీ ఆశ తప్పకుండా ఒక దినము నెరవేరుతుంది. నతనయేలు ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎక్స్పెక్టేషన్తో ఉన్నాడు. అందుకే ఫిలిప్తో ఈ కాన్వర్జేషన్ చేశాడు. ఈ లోకంలో కొంతమంది మనకు కనబడతారు, అన్నిటి గురించి మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ భక్తి అంటే పట్టదండి కొంతమందికి. భక్తి ఎందుకండి ముసలోళ్ళకి, అది భక్తి జీవితంలో చరమాంకంలో ఫైనల్ స్టేజ్లో ఉన్నవారికి భక్తి అవసరం, కానీ ఇప్పుడు ఎందుకండి భక్తి అని కొంతమంది భక్తిని గురించి కాన్వర్జేషన్ కూడా మొదలు పెట్టరు. ఒకవేళ మనం భక్తి గురించి ఏదైనా చెప్పడం మొదలు పెడితే మొహం తిప్పేసుకోవడం, లేచి వెళ్ళిపోవడం, లేకపోతే నాకు ఇంట్రెస్ట్ లేదండి ఇంకేదైనా న్యూస్ మాట్లాడండి, లేకపోతే ఫ్యాషన్స్ గురించి మాట్లాడండి, రిలీజ్ అవుతున్న సినిమాల గురించి మాట్లాడండి, నెట్ఫ్లిక్స్ గురించి మాట్లాడండి, లేకపోతే అమెజాన్ ప్రైమ్ గురించి మాట్లాడండి, ఇవన్నీ మాట్లాడండి, కానీ దేవుడి గురించి మాత్రం నాకు చెప్పొద్దండి, ఎందుకంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, లేకపోతే నాకు దైవికమైన విషయాల్లో నాకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్లు లేవు, దేవుడు అంటే భక్తి అంటే మనకి పట్టదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు సమాజంలో. కానీ నతనయేలు he was having an expectation about the Messiah. మెస్సియాను గూర్చిన ఒక ఎదురుచూపుతో, ఒక ఆసక్తితో కనిపెడుతున్నాడు. కాబట్టి ఫిలిప్పు కనబడగానే అడుగుతున్నాడు, ఫిలిప్పు నజరేతులో నుండి మంచిది ఏదైనా వస్తుందా అని అనగానే ఫిలిప్పు మంచి జవాబు చెప్పాడు. వచ్చి చూడు నాయన, నువ్వు వచ్చి చూడు, you come and see అని అన్న తర్వాత యేసు ప్రభు దగ్గరికి రావడం జరిగింది. ఫిలిప్పు నతనయేలును యేసయ్య దగ్గరికి తీసుకొచ్చారు. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, మీరు ఎవరినైనా యేసయ్య దగ్గరికి తీసుకొచ్చారా? యేసయ్య దగ్గరికి తేవడమేనండి మనం చేయాల్సిన. అలా తెచ్చి యేసయ్య దగ్గర పెడితే చాలు, వాళ్ళని ఆశీర్వదించే బాధ్యత, రక్షించే బాధ్యత, వారి హృదయ మార్పు బాధ్యత అన్నీ దేవుడే చూసుకుంటాడు. కొన్నిసార్లు మనం అనుకుంటాం అంతా నేనే చేసేయలేము, నువ్వంతా చేయక్కర్లేదు, నువ్వు చేయగలిగింది ఏదో నువ్వు చెయ్యి. ప్రభువు దగ్గరికి ఎవరినైనా నడిపించడం వరకు నువ్వు చేయగలిగితే అక్కడి నుంచి వాళ్ళని దేవుడు నడిపిస్తాడు, దేవుడు వాళ్ళని ముందుకు తీసుకెళ్తాడు. ఇక్కడ ఫిలిప్ ఒక మంచి పని చేశాడు. అదేంటంటే తన స్నేహితుడైన నతనయేలును తీసుకొచ్చి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చాడు. మనము ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలి. చాలామంది వ్యక్తులను, వారి స్నేహితులను తప్పుదోవ పట్టించే వాళ్ళు ఉంటారు. రాంగ్ థింగ్స్ వైపుకు, తప్పుడు విషయాల వైపుకు మళ్ళించేవారు, వాళ్ళ నష్టాలకు చాలామంది కారకులు అవుతూ ఉంటారు. యేసు ప్రభు దగ్గరకు వస్తే ఎవరు నష్టపోరు, మేలే. యేసు ప్రభు దగ్గరకు వస్తే ఈ లోకంలోనే కాదు మేలు, నిత్యత్వంలో కూడా వారికి మేలు జరుగుతుంది. ఒక మేలైన మార్గంలోకి ఇతరులను నడిపించడానికి మనం ఆసక్తి ఎందుకు చూపించడం లేదు? కొన్నిసార్లు మన స్వంత పనుల మీద ఉన్న ఆసక్తి దేవుని పనుల మీద మనకి ఉండదు. స్వంత కార్యాల్లో చూపించే ఆసక్తి దేవుని కార్యాలలో కొన్నిసార్లు మనం చూపించాం. ఇక్కడ ఫిలిప్పు దేవుని పనిలో వాడబడ్డాడు. నతనయేలుని యేసయ్య దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు నతనయేలుకు యేసయ్యకి మధ్యలో సంభాషణ జరుగుతుంది. చూసారండి, మన స్నేహితులను మనం దేవునికి కనెక్ట్ చేయగలిగితే దేవుడే వారితో మాట్లాడతాడు, వారు కూడా దేవునితో మాట్లాడతారు. హల్లెలూయా.
మన బిడ్డల్ని కూడా మనం అదే నేర్పించాలి తల్లిదండ్రులుగా. అన్నీ మాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, యేసయ్యకి మాత్రం ఖచ్చితంగా చెప్పుకోండి, దేవుని మీద మాత్రం ఖచ్చితంగా ఆధారపడండి, విశ్వాసాన్ని మాత్రం మీ జీవితంలో కలిగి ఉండండి. నీవు నిజంగా ఎవరినైనా ప్రేమిస్తుంటే వారికి నీవు చేయగలిగిన గొప్ప మేలు ఏంటంటే వాళ్ళని యేసయ్యకు కనెక్ట్ చేయడం. హల్లెలూయా. నీకు కనెక్ట్ చేసుకొని ఎల్లకాలం నేనే ఉంటాను, నేనే సపోర్ట్ చేస్తానని కొన్నిసార్లు అలా అంటే నడవదండి. నీ స్నేహితులనైనా, నీ బంధువులనైనా, నీ బిడ్డలనైనా నువ్వు యేసయ్యకు కనెక్ట్ చేయగలిగితే యేసయ్య వారిని జీవితకాలం అంతా నడిపిస్తారు. ఇప్పుడు నతనయేలును ఫిలిప్పు యేసయ్య దగ్గర తీసుకొచ్చిన తర్వాత యేసు ప్రభు నతనయేలుతో మాట్లాడుతున్నారు. అక్కడ జరిగిన కాన్వర్జేషన్ చూడండి, 47వ వచనం. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. నతనయేలు వస్తానే ఉన్నాడు. యేసయ్య నతనయేలుని గూర్చి ఒక అద్భుతమైన మాట, దీన్ని ఏమంటారంటే సాక్ష్యము అంటారు, అ గుడ్ టెస్టిమనీ. నతనయేలుకు ఎంత ఆస్తుందో నాకు తెలియదండి, నతనయేలు యొక్క కుటుంబ నేపథ్యం ఏంటో నాకు తెలీదు, కానీ నతనయేలు మాత్రం స్పిరిచువల్గా గొప్ప ఆస్తిపరుడని చెప్తాను, గొప్ప వ్యక్తి. ఎందుకంటే యేసయ్య దగ్గర గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడు నతనయేలు. హల్లెలూయా. మూడు రకాల సాక్ష్యాలు ఉంటాయి. ఒకటి, మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలను మనం చెప్పుకునే సాక్ష్యం. కొన్నిసార్లు మనకి సాక్ష్యం చెప్పాలంటే అన్నీ మాట్లాడడానికి ధైర్యం ఉంటుంది, కానీ సాక్ష్యం చెప్పడానికి ధైర్యం ఉండదు, సాక్ష్యం చెప్పడానికి మనసు ఉండదు. కొంతమంది సాక్ష్యం చెప్పాలంటే మైక్ ఉంటేనే చెప్తానండి, లేకపోతే ఎవరికి చెప్పని సాక్ష్యం అంటారు. సాక్ష్యం ఎప్పుడైనా పంచుకోవచ్చు, ఎక్కడైనా పంచుకోవచ్చు, ఎవరితో అయినా పంచుకోవచ్చు. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలను గురించి నువ్వు వివరించాలనే మనసు ఉండాలి, కానీ ఒక మనిషి అయినా దొరక్కపోతారా? మన జీవితంలో దేవుని గురించి, దేవుడు చేసిన కార్యాలను గురించి చెప్పడం మనం చెప్పే మన స్వీయ అనుభవం నుండి వచ్చే సాక్ష్యం మొదటిది. రెండవది, మన చుట్టూ ఉన్నవారు మన గురించి చెప్పే సాక్ష్యం. ఉద్యోగ స్థలంలో మన తోటి ఎంప్లాయీస్, మన తోటి పనిచేసేవారు, ఈ వ్యక్తి ఇలాంటి అతనండి, చాలా నిజాయితీగా ఉంటాడు, చాలా సిన్సియర్గా ఉంటాడు, ఆఫీస్లో నమ్మకంగా పనిచేస్తాడు, ఇతరులకు సహకారంగా ఉంటాడు, చాలా దయగలిగిన వ్యక్తి, చాలా సపోర్టివ్గా ఉంటాడు, చక్కగా పలకరిస్తాడు, మంచి చిరునవ్వు అతని ముఖంలో ఉంటుంది. సో ఇది మన చుట్టుప్రక్కల ఉన్నవారు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్, ఇరుగు పొరుగు వారు మన గూర్చి చెప్పే సాక్ష్యం, అది రెండవది. మూడవది అత్యంత ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుడు మన గూర్చి చెప్పే సాక్ష్యము, the testimony that we get from God. దేవుడు ఒక వ్యక్తిని గూర్చి సాక్ష్యం, దేవుడు ఒక వ్యక్తిని గూర్చి సాక్ష్యం ఇచ్చారంటే అది 100% కాదు, 200% పర్ఫెక్టే అది. అందులో తేడాలు కానీ ఎవరో చెప్తే విని దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వరండి, ఆయనే స్వయాన గమనించి మార్కులేసి చెప్తారు. ఇక్కడ నతనయేలు అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, బ్లెస్డ్ అని చెప్తాను నేను, ఆశీర్వదించబడిన వ్యక్తి. ఎందుకంటే యేసయ్య ద్వారా ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. అప్పటికి అసలు యేసయ్యను నతనయేలు ఎప్పుడు కలుసుకోలేదు. That was the very first time.
యేసుప్రభు ఇలా నతనయేలు ఫిలిప్ నడుచుకుంటూ వస్తుండగానే యేసుప్రభు నతనయేలు గురించి చెప్పేశాడు. యేసుప్రభు జీవించిన 33.5 సంవత్సరాల ఆయన జీవిత కాలంలో ఆయన చేసిన కొన్ని కార్యాలు ఖచ్చితంగా ఆయన దైవకుమారుడు, దేవుడే మనిషిగా ఈ లోకానికి వచ్చాడు అనడానికి ఆయన చేసిన అనేకమైన కార్యాలు గొప్ప నిదర్శనాలుగా ఉంటే వాటిలో ఇదొకటండి. ఈ వ్యక్తిని ఎప్పుడూ కలుసుకొని యేసయ్య ఈయన్ని గురించి ఎలా చెప్పగలిగారు అంటే, because Jesus is God, యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాబట్టి ఒక మనిషిని కలవక ముందే, ఒక మనిషితో ఆయన వచ్చి మాట్లాడక ముందే ఆ మనిషి యొక్క పుట్టు పూర్వత్రాలు, స్థితిగతులు, భవిష్యత్తు అన్నీ ఆయన ఎరిగినవాడు. సో నతనయేలును గురించి దేవుడిచ్చిన సాక్ష్యము ఒక మంచి సాక్ష్యము, గుడ్ టెస్టిమనీ. దేవుడు చెప్పిన ఆ మంచి సాక్ష్యం ఏంటంటే, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలు, he is truly an Israelite. పాత నిబంధన గ్రంథంలో మనకు తెలుసు, ఇశ్రాయేలీలకు మూల పితరులు అంటారు ముగ్గురు వ్యక్తులు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఇశ్రాయేలీలకు, ప్రాముఖ్యంగా యూదులకు వారు మూల పితరులు, పేట్రియార్క్స్ అని పిలుస్తారు. యూదులు చాలా హై రెస్పెక్ట్ వారికి ఇస్తారు, ఉన్నతమైన గౌరవాన్ని, ఉన్నతమైన స్థానాన్ని వారికి ఇస్తూ ఉంటారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. సో ఈ యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవునితో పెనుగులాడతాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను వెళ్ళనివ్వను అని ఒక పట్టుదల, దేవుని ఆశీర్వాదం కావాలి అనే పట్టుదలతో యాకోబు యబ్బోకు రేవు దగ్గర పెనుగులాడినప్పుడు దేవుడు యాకోబును ఒక ప్రశ్న వేస్తారు. అదేంటంటే, what is your name, నీ పేరేంటి చెప్పు నాకు. దేవుడు యాకోబును ఆ ప్రశ్న వేయడంలో గల ఉద్దేశం ఏంటంటే, యాకోబు తన తండ్రికి ఒకసారి తన పేరును మార్చి చెప్పాడు, అబద్ధం చెప్పాడు. ఆశీర్వాదాలను పొందగోరి తండ్రిని అన్నను మోసగించే క్రమంలో తండ్రికి తన పేరును అన్న పేరుగా చెప్పాడు, ఏశావు అని చెప్పాడు. దేవుడు యాకోబును ఆశీర్వదించక ముందు అడిగాడు, ఇప్పటికైనా నువ్వు నిజం చెప్తావా, నువ్వు మారేవా, నువ్వు మారితేనే నీకు ఆశీర్వాదం వస్తుందని నీ పేరేంటో చెప్పు ముందు అని దేవుడు అడిగినప్పుడు యాకోబు ఒప్పుకుంటాడు, అయ్యా నా పేరు యాకోబు. యాకోబు అనే పేరుకు అర్థము మోసగాడు, డిసీవర్, మోసగాడు అనే పేరు. నా పేరు మోసగాడే, నేను ఇప్పటివరకు మోసాలే చేశాను, మోసగించాను, నేను మా తండ్రిని మోసగించాను అబద్ధం చెప్పి, నా అన్న యొక్క ఆశీర్వాదాన్ని కూడా నేను మోసం ద్వారానే నేను తీసేసుకున్నాను. So my name is Jacob అన్న తర్వాత దేవుడు యాకోబును దీవించడంతో పాటుగా యాకోబు పేరును కూడా మార్చారు. చూడండి, ఆదికాండం 32వ అధ్యాయము 28వ వచనంలో ఆ మాట మనం గమనిస్తాం. జెనసిస్ చాప్టర్ 32, 32వ అధ్యాయము 28వ వచనం.
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదని చెప్పెను. దేవుడు మార్చేశాడండి యాకోబు పేరును. నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి. You have wrestled and you have triumphed. పోరాడే వ్యక్తివి మాత్రమే కాదు, గెలుపు కూడా పొందావు నువ్వు. అందుకని నీ బ్రతుకును మారుస్తున్నాను, నీ పేరును కూడా మారుస్తున్నాను. మోసగాడిగా బ్రతికావు, కానీ ఇప్పటి నుంచి నీవు యథార్థవంతుడిగా బ్రతకబోతున్నావు. అనేక మందికి ఆశీర్వాద కారణంగా నిన్ను నేను చేయబోతున్నానని దేవుడు యాకోబును ఇశ్రాయేలు అని మార్చాడు. యాకోబు నుండి వచ్చిన 12 గోత్రాలు, యాకోబు యొక్క సంతానం అంతటినీ మనం ఇశ్రాయేలీలు అని పిలుస్తుంటాం. ఇప్పుడు దేవుడు నతనయేలును గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న ఒక సాక్ష్యం, ఒక మంచి మాట ఏంటంటే, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు. He is truly an Israelite. ఇంకొక మాట, ఇతని యందు ఏ కపటమును లేదు. There is no deceitfulness. ఇతనిలో మోసం లేదు, ఇతనిలో కపటము లేదు. ఈ రాత్రి ఒకవేళ దేవుడు మన గురించి ఒక సాక్ష్యం చెప్పాలంటే ఒక్క మాటలో, ఇప్పుడు చూడండి, ఇతని గురించి రెండే రెండు మాటలు యేసయ్య అన్నారు. ఒకటి, నిజముగా ఇశ్రాయేలీయుడు. రెండవది, ఇతని యందు ఏ కపటము లేదు. ఒకవేళ ఈ తరంలో, ఈ కాలంలో మన గూర్చి ఒకవేళ యేసయ్య ఇలాంటి సాక్ష్యం ఇవ్వాల్సి వస్తే, ఇతను నిజంగా నా బిడ్డ, నిజంగా నా శిష్యుడు, నిజంగా క్రైస్తవుడు, ఇతని యందు ఈమె యందు ఏ కపటము లేదు అనే సాక్ష్యాన్ని మనం పొందుకోగలమా? ఈ రోజుల్లో ప్రపంచంలో ఎక్కడ చూసినా కపటం కదండి, కపటం, యాక్షన్, యాక్టింగ్ ఎక్కువ అయిపోతుంది. బయటకి ఉండేది ఒకటి, బయటకి కనుపరుచుకునేది ఒకటి, అంతరంగంలో ఉండేది మరొకటి. కొంతమంది బయట చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు, ఆ లోపల చూస్తే షాక్ అయిపోతాం. ఒకసారి ఒక యవనస్తురాలి సెల్ ఫోన్ నేను తీసుకొని చూస్తున్నాను. ఆ చెల్లెమ్మ, నీ పరిస్థితి బాగాలేదు, ఒకసారి నీ సెల్ ఫోన్ ఇవ్వు అని అడిగితే, ఆ చెల్లెమ్మ తన సెల్ ఫోన్ ఇస్తే తన సెల్ ఫోన్లో భయంకరమైన బూతు మాటలండి. I've never heard such words in my life time. అప్పటి వరకు నా జీవితంలో అలాంటి బూతు మాటలు అంటే సినిమాలు చూడము, టీవీ కూడా మా ఇంట్లో చిన్నప్పటి నుంచి లేదేమో, ప్లస్ ఉన్న లొకాలిటీలో కూడా ఎప్పుడూ అంత నీచంగా మాట్లాడే వర్డ్స్కి ఎప్పుడు ఎక్స్పోజ్ అవ్వలేదు నేను నా చైల్డ్హుడ్ నుంచి. ఆ అమ్మాయి సెల్ ఫోన్లో ఆమె కాన్వర్జేషన్స్లో భయంకరమైన బూతులు రాసింది. నేను అడిగాను, what is all this అంటే, అవతల వ్యక్తి కూడా అలాగే మాట్లాడతాడు అక్క నాతో, అందుకని నేను కూడా అలాగే పెట్టాను. అంటే నీ స్నేహము, నీ సాంగత్యాలు, నీ సంభాషణలు, నీ స్టేటస్, నీ స్పిరిచువల్ స్టాండర్డ్ ఏంటో చూపిస్తున్నాయి. మనుషుడు లోపల నుంచి బయటకు వచ్చేవే అపవిత్రపరుస్తాయని వాక్యంలో ఉంది. యేసే అంటున్నాడు నతనయేలు గురించి, ఇతనిలో ఏ కపటము లేదు. అంటే కపటమైన ప్రవర్తన లేదనమాట, కపటమైన మాటలు లేవనమాట, కపటమైన విధానాలు ఏమీ లేవనమాట. అందుకే అన్నాడు యేసయ్య, నిజముగా ఇశ్రాయేలీయుడు. ఈ రాత్రికాల సమయంలో నతనయేలు జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ సత్యం ఏంటంటే, నతనయేలు తన జీవితంలో ఒక మంచి ఎక్స్పెక్టేషన్తో బ్రతికాడు. యేసుప్రభుని కలుసుకున్నాడు, అతని ఎక్స్పెక్టేషన్ ఫుల్ఫిల్ అయింది. దేవుని నుంచి ఒక మంచి సాక్ష్యం పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత ఆ తర్వాత కాన్వర్జేషన్లో ఒక్క మాట చదువుకొని మనము ముగించుకుందాం. 49వ వచనం, నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. నతనయేలు యేసుప్రభుని కలుసుకున్న తర్వాత నతనయేలులో ఒక గ్రహింపు వచ్చిందండి. యేసుప్రభు దగ్గరకు వచ్చి వెళ్ళిపోలేదు ఊరికే. చాలామంది మందిరానికి వస్తారు, అలా వచ్చి అలా వెళ్ళిపోతారు. ఎలా వచ్చారో అలా వెళ్ళిపోయే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కొంతమంది అమ్మ కోసం వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది గర్ల్ ఫ్రెండ్ కోసం వచ్చేవారు ఉంటారు, కొంతమంది ఎవరో బలవంత పెడితే వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది అమ్మో వారం అంతా దేవుడు కాపాడడేమో అనే భయంతో వచ్చేవాళ్ళు ఉంటారు మందిరానికి. అలాంటి వాళ్ళు వచ్చిన స్థితిలోనే వెళ్ళిపోతారు. యేసు ప్రభు నిజంగా కలుసుకున్న, యేసు ప్రభుతో ఒక సంభాషణ, యేసు ప్రభు స్వరాన్ని విని వాళ్ళ హృదయాల్లో భద్రపరుచుకున్న ఆ మాటలు, ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని మోసుకొని వెళ్ళే స్థితి ఉండదండి చాలామందికి. కానీ నతనయేలు యేసు ప్రభును భౌతికంగా చూడడం మాత్రమే కాదు, కానీ his encounter with Jesus was life changing. యేసు ప్రభుతో అతను కలిగిన ఈ సంభాషణలో దేవుని గూర్చిన ఒక ప్రత్యక్షత, ఒక వెలిగింపు పొందుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో నా ప్రశ్న ఏంటంటే, దేవుని దగ్గరకు నువ్వు ఎంతో కాలం నుంచి వస్తున్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి క్రైస్తవుని క్రైస్తవుని క్రైస్తవురాని క్రైస్తవురాని చెప్పుకుంటున్నావు. చెప్పుకుంటే అయిపోము క్రైస్తవులం. క్రీస్తును అనుభవపూర్వకంగా తెలుసుకుంటే, క్రీస్తును అనుసరిస్తే, క్రీస్తును గూర్చిన ఒక ట్రూ అండర్స్టాండింగ్ అబౌట్ క్రైస్ట్, నిజంగా యేసు ప్రభు ఎవరు, యేసు ప్రభు నీ రక్షకుడని తెలుసుకున్నావా? యేసు ప్రభు దైవ కుమారుడని గుర్తించావా? యేసై నీ పాపాల కొరకు చనిపోయాడు అని తెలుసుకున్నావా? ఈయన అంటున్నాడు, అయ్యా నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాను. ఇందాక నేను ఒక మాట చెప్పాను, ఎక్స్పెక్టింగ్ అని, ఎక్స్పెక్టేషన్. ఒక స్త్రీ ఎలా అయితే గర్భంలో బిడ్డ పడిన దగ్గర నుంచి బిడ్డ బయటకు వచ్చే రోజు కొరకు ఎలా ఎదురు చూస్తూ ఉంటుందో, ఒక స్పిరిచువల్ ఎక్స్పెక్టేషన్తో నతనయేలు ఉన్నాడు. మెస్సియాను చూడాలని, రారాజును చూడాలని, ఇశ్రాయేలు యొక్క రాజును చూడాలని ఎదురు చూపుతూ ఉన్నాడు. దేవుడు ఆయన ఆశను తీర్చాడు. ఈ రాత్రికాల సమయంలో do you have godly expectations in your life? దైవికమైన ఎదురుచూపు నీ జీవితంలో ఉందా? వేటి కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు? వేటి కొరకు నువ్వు కనిపెడుతున్నావు? క్రీస్తు ప్రభుతో ఆ యథార్థమైన కనెక్షన్ నీకుందా? ఒకవేళ నీకుంటే you are blessed. ఒకవేళ లేకపోతే థింక్ అబౌట్ it. యేసు ప్రభు దగ్గరకు అలా వచ్చి వెళ్ళిపోవడంలో గొప్పతనం లేదు, కానీ it's all about connecting your life with God. క్రీస్తు ప్రభుతో ఒక సత్సంబంధము, క్రీస్తు ప్రభుతో సన్నిహితంగా నడిచే అనుభవము, క్రీస్తు ప్రభువును గుర్చిన ఆ వెలిగింపు, your mind has to get it. నీ హృదయంలో, నీ మనసులో సంపూర్ణమైన గ్రహింపు వచ్చినప్పుడే నీవు రక్షణ పొందినట్లు, దీవించబడినట్లు. దేవుని గూర్చి, దేవుని నుండి ఎలాంటి సాక్ష్యాన్ని మనం పొందుకుంటామో కూడా ఒకసారి ఆలోచిద్దాం. ఒకవేళ నతనయేలు వంటి మంచి సాక్షి, నిజంగా క్రైస్తవుడు, నిజంగా నా బిడ్డ, Truly a child of God అనే సాక్ష్యం మనం పొందుకుంటే, నేను అనుకుంటాను ఈ లోకంలో ఉన్న ఆస్తిపాస్తులు అన్నిటికంటే దేవుని నుంచి పొందుకునే ఆ సాక్ష్యము అది ఎంతో గొప్ప విలువ, ఆశీర్వాదము. నతనయేలు వలె దేవుని గూర్చిన అనుభవ జ్ఞానంలో, దేవుని గూర్చిన ఒక రెవల్యూషన్లో దేవుని నుండి ఒక మంచి సాక్ష్యాన్ని మనం పొందుకున్నట్లు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. ఆమెన్.